ఇంకా బిగ్ బాస్లో అయితే నిఖిల్ హౌస్మేట్గా ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఇంకా ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాలని మళ్ళొకసారి నిఖిల్ అయితే నిరూపించాడు. అదెలా అంటే నిన్న వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో అయితే గంగవ్వ అయితే రావడం జరిగింది. ఇంకా గంగవ్వ ఒక విలేజ్ నుండి వచ్చింది కాబట్టి సో ఆమె కల్చర్ అండ్ ట్రెడిషన్ కూడా కొంచెం విలేజర్స్ లాగానే ఉంటుంది. సో అందులోనే భాగంగా ఇవాళ మార్నింగ్ మార్నింగ్ అయితే గంగవ్వ ఆరు గంటలకే లేస్తుంది. ఇంకా లేచిన తర్వాత బ్రష్ చేసేసి స్నానం చేసిన తర్వాత ఆమె బట్టలు పిండుకొని ఆ బట్టలను అయితే గార్డెన్ ఏరియాలో మొత్తం అయితే పరిచి ఆ బట్టలని ఎండబెడుతుంది అనమాట. సో ఇంకా అందులోనే భాగంగా ఎండబెట్టినాక ఆ బట్టలు ఎండిన తర్వాత గంగవ్వ అయితే సొంతంగా ఆ బట్టలని మడత పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా ఆ గార్డెన్ ఏరియాలో అయితే అవినాష్, హరితేజ, రోహిణి ఇంకా నిఖిల్ వీళ్ళ నలుగురు అయితే ఉంటారు. ఇంకా అందరూ చూస్తూ ఉంటారు. కానీ నిఖిల్ మాత్రం గంగవ్వకి వెళ్ళి హెల్ప్ అనేది చేస్తాడు. అదెలా అంటే గంగవ్వ ఇటు ఇయ్యే నేను మడత పెడతా అంటూ నిఖిల్ అయితే అంటాడు. ఇంకా గంగవ్వ అంటుంది, అయ్యో వద్దు బిడ్డ, నువ్వేంది మడత పెట్టడం, నా బట్టలు నేనే కదా మడత పెట్టుకోవాల్సింది అంటే నిఖిల్ అంటాడు, నీ ఏజ్ నీ వయసు చాలా పెద్దది కదా, నీకు సాయం చేయడంలో నా తప్పేం లేదు, నేను చిన్నప్పుడు నా అమ్మకి ఎట్లా సాయం చేస్తుండేనో నిన్ను నీకు కూడా అట్లనే సాయం చేస్తున్నా అంటూ నిఖిల్ అయితే అంటాడు. ఇంకా గంగవ్వ ఏమంటుంది అంటే, నువ్వు సాయం చేస్తా అన్నావు చూడు, ఆ మాట చాలు నాకు, నేను మడత పెట్టుకుంటాలే బిడ్డ నీకెందుకు అంటూ నిఖిల్కి అయితే గంగవ్వ అంటుంది. ఇంకా నిఖిల్ ఏమంటాడు అంటే, నా అమ్మకి నేను ఎట్లా సాయం చేసినానో నీకు కూడా అట్లనే సాయం చేస్తున్నా, నువ్వు నా అమ్మ లాంటి దానివి కన్నే గంగవ్వ అంటూ నిఖిల్ అయితే అంటాడు. ఇంకా నిఖిల్ అయితే ఆ చీరలు మడత పెట్టడంలో గంగవ్వకైతే హెల్ప్ చేస్తాడు. కానీ అక్కడే ఉన్న అవినాష్, రోహిణి, హరితేజ వీళ్ళైతే చూస్తూ ఉంటారు. కానీ ఎవ్వరు కూడా దగ్గరకొచ్చి లేదా ముందుకొచ్చి సాయం చేద్దామనే మాట కూడా ఎత్తరు. సో నిఖిల్ పైన మీ అభిప్రాయం ఏంది? చాలామంది ఆడియన్స్ ఏమంటున్నారు అంటే నిఖిల్ది నిజంగా కైండ్ హార్టెడ్, చాలా స్వచ్ఛమైన మనసు అని నిఖిల్ గురించి అయితే చెప్తున్నారు. సో మీ అభిప్రాయం ఏంది నిఖిల్ పైన కమెంట్ చేసి తెలియజేయండి. అలానే మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.